నిజంగా అన్న, చిన్నప్పుడు సైకిల్ అంటే పిచ్చి. సైకిల్ దొక్కనోళ్ళు ఓలున్నారు చెప్పు వెనకట చిన్నప్పుడు? అప్పుడు సైకిల్ అంటే కిరాయి తెచ్చుకునేటోళ్ళం నేర్చుకునేటందుకు, రూపాయికి గంట, 2 రూపాయల గంట అని. అదే ఇప్పుడు సైకిల్ అంటే డైరెక్ట్ పోయి దుకాణంలో పోయి కొనుక్కునే ఉన్నది. కాలం మారిపోయింది. అప్పుడు సైకిల్ దొక్కంగా ఫస్ట్ ఫస్ట్ ఏం చేద్దాము, పెద్ద సైకిల్ పట్టుకొని ఉరుకుదాం ఉరుకుదాం ఉరుకుదాం, ఆగుతూనే ఆపుదాం, లేకపోతే అటే ఇడిచిపెడదాం. ఇక అట్లా కొద్ది రోజులు అయినాక పైడి మీద కాలు పెట్టి కిచక్ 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 అనుకుంటే జరసేపు ఆగుదాం, మళ్ళా కిందికి దిగుదాం. అట్లా కొన్ని రోజులు చేద్దాం. ఇక అట్లా చేసినాక ఏం చేద్దాం, ఇక పంగళాలకి వెళ్ళి కాలు పెడదాం సైకిల్కి. పంగళాలకి వెళ్ళి కాలు పెట్టి కిర్కం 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 అనుకుంటా కొద్ది దూరం పోదాం కాంచి. అప్పుడు దాన్ని కాంచి అంటారు. మళ్ళా అట్లా కాంచి తొక్కంగా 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 బ్యాలెన్స్ అవుట్ అయి కింద పడితే మొఖాలు చిప్పలు వలుగు. ఆ మొఖాలు చిప్పలు వలుగుతే ఏం చేద్దరు, ఇంత సున్నమన్నా పసుపన్నా రాద్దురు. అయినా కానీ మళ్ళీ ఇడిచిపెట్టకపోదాం, అటు చేసి ఇటు చేసి ఎట్టనైనా చేసి కాంచి నేర్చుకుందాం. ఇక కాంచి అయిపోయినాక ఇక మళ్ళీ ఊకుంటుందా? మళ్ళీ ఈ మీద బొంగు ఉంటది, బొంగు. ఇక బొంగు అయితే అబ్బా తిప్పలైతే గోసారి. మేము గింత అంతుంటాం, మనకు రెండింతలు సైకిల్ ఉంటది. ఏదైనా కట్రవుతో బిట్రవుతో ఏదైనా గద్దెనో బిద్దనో చూసుకొని దాని మీదకి మెల్లగా సైకిల్ బొంగు మీదకి కాలేసి ఇక మనకు గిర్రన ఏడ దింపుతుంది కార్లో మనం చిన్నగా ఉంటున్నప్పుడు. కొంచెం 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 తుట్టుకు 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 కొంచెం కొంచెం అని జల్దీ దిగుదాం, లేకపోతే ఆయన మళ్ళీ ముక్కు ముసుగా పడితే మళ్ళీ మొక్కలు చిప్పలు వలుగుతాయి. కానీ ఘోరంగా తిప్పలు వాడి ఆ బొంగు నేర్దాం. ఇక అటు ఇటు తిప్పలు వాడి ఆ బొంగు నేర్చుకున్నాక ఇక మీద అస్సలైన మన సింహాసనం ఉంటది, సీటు. సీటు మీద కూర్చోవాలని అబ్బా మస్తు కోరిక ఉంటది. అవసరం అయితే దాన్ని స్టాండ్ వేసి సీటు మీద కూర్చుండి తొక్కి చూస్తాం ఎట్లుంటాం ఏం కథ అని స్టైల్. ఇక అటు చేసి ఇటు చేసి సీటు మీద ఎక్కి, ఇక సీటు మీద ఎక్కి పోతుంటే ఊళ్ళో మన నన్ను అందరు చూసి అబ్బా పొరడు సైకిల్ దొక్కుతుంది గమ్మత్ దొక్కుతుండ్రా అంటే ఇక మొత్తం ఖుషి అయ్యేటోళ్ళం. ఇక మళ్ళకు మనం సుండి పొరగాళ్ళమే చిన్నప్పుడు. ఏం చేద్దాం, మెల్ల వెనకకు క్యారాలు ఉంటది, మళ్ళీ సీట్ వెనక క్యారాలు కదా సంచులు పించులు పెట్టుకోవడానికి పుస్తకాలు పుస్తకాలు. ఇంకా దాని మీద కూర్చుండి ఇక దాని మీద కూర్చుంటే మొత్తం బండి మీద కూర్చున్నట్టే ఫీల్ అయ్యింది. ఇక నిజంగా అది నిజంగా తీపి జ్ఞాపకం, స్వీట్ మెమొరీ. ఇక ఇంట్లో తీటా పనులు కూడా మస్తు చేసేటోళ్ళం. వర్షం పడ్డప్పుడు మంచిగా తవ్వుండగా కూడా నీళ్ళ లెక్కలు చంపేటోళ్ళం, నీళ్లు చిట్టుతాయని గమ్మతి. ఇంకా మళ్ళీ ఇంకేం చేద్దాం, మంచిగా దొక్కొచ్చినాక రఫ్ అండ్ టఫ్ అయినాక ఏం చేద్దామే, సైకిల్ మీద ఎక్కి డంబ రోడ్డు మీద వచ్చి చేతులు విడిచిపెట్టి సప్పట్లు కొట్టుకుంటా దొక్కటోళ్ళం. వాళ్ళని పిలిచేటోళ్ళం, వీళ్ళని పిలిచేటోళ్ళం. నేను హ్యాండిల్ విడిచిపెట్టి దొక్కుతున్నా, నేను హ్యాండిల్ విడిచిపెట్టి దొక్కుతున్నా అని మొత్తం ఊరు డప్పు దాటిచ్చేటోళ్ళం. నిజంగా అన్న చిన్నప్పుడు మనం సైకిల్ దొక్కుడు, కాంచి దొక్కుడు, బొంగు దొక్కుడు, క్యారల్ దొక్కుడు, చేతులు విడిచిపెట్టి దొక్కుడు మనం ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్న డ్రైవింగ్ అన్న అది. ఇప్పుడు మనం ఎంత ఎంత పెద్ద బండ్లు నడుపుతున్నాం కానీ ఆ చిన్నప్పుడు చేసిన ఒకసారి యాద్ చేసుకుంటే దిల్ ఖుషి అవుతుంది అన్న. ఇప్పుడు మన అలా ఒక విమానం నడుపుతారు, ఒకరు హెలికాప్టర్ నడుపుతారు, ఒకరు బస్సు నడుపుతారు, ఒకరు లారీ నడుపుతారు, ఒకరు ట్రాక్టర్ నడుపుతారు. ఈ దునియాలో ఎన్ని బండ్లు ఉన్నాయి అన్ని బండ్లు నడుపుతారు. కానీ ఆ బండ్లకు ముందు మనం దొక్కింది సైకిలే అన్న. సైకిల్ మాత్రం మర్చిపోవద్దు.